కొత్త పిత్తలు
కొత్త ఉంటాయి పాత ఉంటాయి అన్న.
ఉంటాయి ఉంటాయి.
నీకు ఆకలి అవుతుందా?
కొత్త పిత్తలు పాత పిత్తలు.
నీకు ఆకలి అవుతుందా నాని?
కొత్త ఏంది బాధ ఏందిరా?
నీకు ఆకలి అవుతుందా నాని?
ఆకలి అవుతుందా నాని?
నీకు ఆకలి అవుతుందా నాని?
నీకు ఆకలి ఏం కావాలి రో?
ఏం కావాలి రో?
ఏం కావాలి రో?
పైకో అన్నారా?
పాయి కావాలా?
నీ పైకి కావాలారా?
నీ ఇంత చీకు
నీ ఓ నేను ఇంకా బేబీనే కాదు రో.
మళ్ళీదా? ఒర్రేనా 20
అలా కాంతలారా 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 మీరందరూ కాలదాయాలే బాలగోలాలయ్యారా. అలా చెలియలారా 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 మీరందరూ లాలవయ్యారే బాలగోతాలవయ్యారా. ఇద్దరు పిల్లల తోడు చాలా దేవులు నీళ్ళ దేవులు తలబడి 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 తానం పోసి ఇద్దరు కొడుకులు తీసుకొచ్చి అమ్మా నీ గర్వాన ఇద్దరు పిల్లలు కవల పిల్లలు పుట్టి ఇదిగో వరే కన్న తల్లి చేతికి ఇచ్చిల్లాట.
కొడుకుల చూసింది కాదు తండ్రి మాయమ్మా, ఈ సలపరాగం ఏడికెళ్ళొచ్చినాయమ్మా. మళ్ళా బేబే నాటిగా ఎప్పుడు కంటావు మరి? ఇంకో 2-3 ఏళ్ళ వరకు అంటుంది. ఇప్పుడు అనంత నీ కళ్ళ తెలుస్తుంది. కలర్ ఉన్నది నీకు ఇంకా. రమ్మని చూడు, అగో గప్పుడు చూడు ఇల్లు నింపుకున్నారు. కొడుకులు పుట్టిల్లంటే అగో విరబుదాలు విరముంగటోడు ఏకుల గురుల వల్ల ఉంగిండు. నాకు లేక కొడుకుల కొరకు నేను బాధపడపోతి, నాకు బిడ్డలు కావాలని కోటి పూజలు ఎత్తే నాకు మళ్ళీ ఈ పాపము కళ్ళకు కొడుకులు కావాలన్నా. రామా ఏమి పరీక్ష ఓరి భగవంతా బ్రహ్మదేవ, అందరికి ఒక్క రాత రాయవు. కొడుకులున్న కాడ బిడ్డలు ఇయ్యవు, బిడ్డలున్న కాడ కొడుకులు ఇయ్యవు. ఎందుకయ్యా ఈ మానవులు అంటే మట్టి బొమ్మల, ఈ మనసులతో ఆడుకుంటే నువ్వు కైలాసంలా నిమ్మలమనిపిస్తుందా? కొడుకులు చూసి అక్కడేసేపు బాధపడ్డారు ఆ కన్నులు. ఏ తల్లి అయినా కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా పారేస్తుందా? కొడుకులు పుట్టినా సాధవలసిందే, బిడ్డలు పుట్టినా సాధవలసింది. తెల్లవారుతంటే పొద్దుగుతంటే కొడుకులు పుట్టిదోడు 11 రోజులు, 11 10 21 రోజు దగ్గరికి వస్తుంది. 21 రోజు నాడు నాకు కలిగిన కమల పిల్లలు ఇద్దరి కొడుకులు కలిగిన నా కొడుకుల పేరు పెట్టకపోతే నా కొడుకులు రా అంటే రా ఇద్దరు, పో అంటే పొరగళ్ళు అవుతారు అని గప్పుడు వేదము తెలిసిన వేద పండితుల వెలిసి బ్రాహ్మణోత్తములారా, అయ్యా మీరందరూ వేద పండితులే నా బిడ్డ.
మొత్తం ఈ లైన్ మొత్తం బ్రాహ్మణులం
కూర్చోవాలి. అమ్మా బాగానే ఉన్నది ఇలా సంఖ్య.
బొచ్చోడు పెరిగింది.
ఇలా పెరిగిందా?
ధర్మసాగర్ కదా.
అయ్యా తమరి పేరు?
అయ్యా నా పేరంటావా? నా పేరు సూసి బిత్తర సూర్యనారాయణ పంతులు అంటారు.
అమ్మో బిడ్డ బలి వీటికి వెళ్తాను బిడ్డ నేను.
ఏ పేరు?
సూసి బిత్తర సూర్యనారాయణ పంతులు.
కూడా కూడా విద్యుత్ ఏమవుతుంది?
చేయకు బిడ్డ. అయ్యా బ్రాహ్మణోత్సవం, నీ పేరు?
అయ్యా అయ్యా మహారాజ్, నా పేరు గూటం బొట్టయ్యా.
అమ్మో ఉన్న కాడికి ముద్దుకు ముద్దే ఉన్నాడు.
మళ్ళీ కూట మళ్ళీ మండలం ముందు
అయ్యా మరి ఆవిడెవరమ్మా?
బ్రాహ్మణులే.
మీ పేరేం పేరమ్మా?
మా పేరు సుబ్బమ్మ అందరు.
ఓకే ఇట్లుండాల పేరు.
దేవుడు గట్టి అసలు గట్టినారు గాయలు.
అయ్యా పంతులయ్యా నీ పేరేం పేరు బిడ్డ?
ఓ నా పేరటవా? నా పేరు సీతారామయ్య శాస్త్రి.
ఓకే సీతారామయ్య. బిడ్డ సీత ఎక్కడున్నదా?
ఓ పరశాల వడవేడ ఇంటికాడ.
బిడ్డ అదే పని పెట్టి బిడ్డ. అయ్యా తమరి పేరు?
ఎంకమ్మట్లాడారయ్యా?
ఇంకా మొట్లు నలకగా అయిపోయింది బిడ్డ.
అవునవును.
అయ్యా నీ పేరు?
నా పేరంటవా? తలుగు బుచ్చే శాస్త్రి అంటారు.
ఓ తలుగు బుచ్చే, అమ్మని ఎడివైనా తలుగుడే బిడ్డ.
ఎవరో తలుగుతూ
తలుగు బుచ్చే శాస్త్రి.
ఇంకో పేరు
నిక్ నేమ్ ఏంటిదిరా?
ఇంకో పేరు చెప్పన్నా? పిచ్చకాల లచ్చే శాస్త్రి.
అంటో బిడ్డ. అయ్యా బ్రాహ్మణోత్సవ అయ్యో నాయన వాళ్ళకి ఏమన్నా ఇంకా అనిపిస్తుంది ఇట్లా. అయ్యా వాడు అన్నప్పుడు చూడు వాడి కళ్ళు కనబడి. ఓ ఏం పేరు బిడ్డ?
ఏం పేరు వారు?
నా పేరా? నా పేరు సీతారామయ్య శాస్త్రి కదా.
ఇద్దరు పేరు ఆయన.
ఏం పేరు సీత?
చిన్నోడు.
చిన్న పెద్ద.
మరి సీతేనా?
సీతక్కనాడు.
అరే సీత పరేషాల వాడబెట్టి వచ్చిన
ఎందుకు బిడ్డ నమ్మవా?
నమ్మండి వచ్చి ఇచ్చిపెట్టేస్తాను ఏడుగుర్రి ఇంటికాడ.
అంతేనా?
ఎవరి పిల్లలకి ఎవడే పెడతాను.
రామ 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 కన్న కొడుకు రాని రామ చేతులు ఎత్తుకుంటే రామ ఎంత ముందుకున్నారమ్మా రామ ముట్టుకుంటే ముత్యామోలే రామ కొడుకులు పట్టుకుంటే పవనమోలే రామ. కొడుకులు చూస్తే ఎంత చక్కదనం ఉన్నారు. రింగుల ఇంటికలు చంద్ర పెదవులు, ముట్టుకుంటే మొత్తం పట్టుకుంటే పవడమోలే కొడుకులు కనబడతారు. అప్పుడు చూడు కొడుకుల పేరు కమల పిల్లలు కలిసే పేరు పెడతామని ఆనాడు కన్నవాళ్ళు చూడు బ్రాహ్మణుల నోట ఏం పేరు పెట్టుర్రన్నప్పుడు పెద్ద కొడుకు తన బాలారాజు చిన్న కొడుకు మన బాలారాజు రామ రామ. అనపాల దానపాల రామ రామ. కొడుకుల పేరు పెడతారమ్మ రామ రామ. అయోధ్య నగరమున కమసరియకు చూడు రామ లక్ష్మణులు జన్మించినట్టు హంసాదేవి గర్భాన కమల పిల్లలు కలిగినారు. ఆ పుణ్య దంపతులకైనా కమల పిల్లలు పుడితే కలిసే పేరు పెట్టాలి. అగోన పాల తల పాల అని కొడుకుల పేరు పెట్టినప్పుడు పిండి పురుడు వేసిన కడప పుణ్యం వేసిన కడప అంటారు. పదుగురిని అన్నం పెడితేనే అన్నదానం పుణ్యదానం. కుండ రెండ వండుకొని కుక్కోల తిన్నది గొప్ప కాదంటారు. రూపు దగ్గ పేరు రా పేరు పెట్టినారు. పేరుకు దగ్గ రూపము రూపము రామ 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 రామ. కొడుకుల పేరు పెట్టిల్లు, కొండంత పండగ చేసిల్లు, కన్నులు పదుగురి కన్నం పెట్టిల్లు. ఇక కొడుకులైన మంచిదే, ముగ్గురు కొడుకుల కన్నం బామ ఇక సానన్న సంతానం కలిగింది అని తొలిత బ్రాహ్మణుల కొడుకుల పేరు మీద తొట్టెలు కట్టి కన్నుళ్ళు సంబర పడకుండా ఉండని ఈ సంగతి ఇట్ట ఉండంగా 21 రోజు తెల్లారి 22 రోజులు.
నాడుగా తల్లి అనుకున్నది, నాకెవరంది నాకెవరు, నాకు ముగ్గురు కొడుకులు జన్మించి నా పెద్ద కొడుకు లగ్గం చేసిన, నా ఇద్దరు కొడుకులు చిన్న కొడుకులను చదువుకోవాలి పెంచి పెద్దయ్యానని ఆనాడు ఇద్దరు కొడుకులను ఎత్తుకొని ఎడవ సంకకు ఎత్తుకొని ఎడవ సని పాయం కుడి సంకకు ఎత్తుకొని కాతలి కుడి సని పాయం ఇయ్యంగా కడప నిండా ఇద్దరు కొడుకులు బాలీక వాటనే అవా అవ్వరారా. కడప నిండా బాలీగిన ఇద్దరు కొడుకులు చూసినవా? తల్లి ఒడిలో వండుకున్నప్పుడు కాతల్లి అనుకున్నది, నా ఇద్దరు కొడుకులు వండుకున్నాడు, ఇద్దరు కొడుకులు వండుకున్నాడు, బుక్కెడు అన్నం తింటానని. ఏ తల్లి ప్రేమనైనా ఎట్లా ఉంటే కన్న పిల్లలు ఏడవంగా ఏ తల్లి బుక్కెడు కూడు తినదాటనే అవ్వా. ఇద్దరు కొడుకులు తీసి బంగారు గొలుసుల తొట్టెల వంట పెట్టనా వంటశాల బేటికైనా గా తల్లి వద్ద ఉన్నదా? అరే వంటశాల బేటికైనా గా తల్లి వద్ద ఉన్నదా? ఆ రామాని వే రామ అయ్యో దేవతి రామ అలలే వెంకటేశ పంకజాక్ష ఆదుకోరా శ్రీనివాస భగవంతా. రాను రాను వంటశాల వేడిక కంకడన్నం తీసి తల్లి కంచంలో వేసుకున్నదాట. అలలే అల్లి బిల్లిగా తల్లి అన్నంపు కలపబడ్డనా? అయ్యో అల్లి బిల్లిగా తల్లి అన్నంపు కలపబడ్డనా?
కలిపిన అన్నం తీసి అంగిలల్ల పెట్టుకొని పోతంటే ఎవరి కల్లారు చూసి రవ్వలారా, 7000 యమునులు కల్లారు చూస్తారా కలారా. 7000 యమునులు కల్లారు చూసి ఏమిటే తల్లి అంశాగన్నదేవి, నీకు భూమి మీద బుక్కెడు కూడు బాకి లేదు, ఉండ స్థలం లేదు, నిడమ నీడ లేదమ్మా. నీ ఇద్దరు కొడుకుల ఎవరి చేతులు పెట్టుకుంటావు, ఏం బుద్ధిగానే చెప్పుకుంటావు, రమ్మంటే పదమంటే యమలోకం రానని ఒకసారి ధర్మార్థం చూపెట్టినప్పుడు గా తల్లి తొలి బుక్క లేపి అంగిళ్ళల్లో పెట్టబోతంటే అవ్వా తొలి బుక్క దారి కింద పడుతున్నదా, అయ్యా తొలి బుక్క దారి కింద పడుతున్నదా, అయ్యో ఆది నారాయణుడా నారాయణ, నేను బతకలేను ఉండాలేను భగవంతుడా, నేను బతికి పడ్డా గడ్డానా నారాయణ, అయ్యో ఆది నారాయణుడా నారాయణ. ఇక ఇద్దరు కొడుకు తల్లి కళ్ళ చూసా, అయ్యో అయ్యో కొడుకు నాయ కొడుక కొడుకులారా, నేను కోడి పూజలు చేసి నా కొడుకు ఇక మిమ్మూల కదరా నా కొడుక, ఇక వారి విలువ లేదు నా కొడుకు, అయ్యో నా చదివిన బాయ కొడుకులారా, ఇక బాబంట విలువ లేదు కొడుకులారా, అయ్యో నా యొక్క ప్రమాణంలో వీరబాయనా, మిమ్మల్ని ఎవరి చేతులు పెడుతూ నా కొడుక, నేను ఎవరు లేని దాన్ని నేనుండినా, నాకు చూడ చుట్టాలు నాకు లేకబాయనా, అయ్యో పాడబల గంబు లేదు నా కొడుక, ఇక ఇవాటి రోజుల్లా కలాలా, అయ్యో ననగన్నా నా బాగిప్పుడుంటే, అయ్యా ననగన్నా నా ఇన్నాకిప్పుడుంటే, అవ్వా నా ప్రాణం పోతుంది నా కొడుకుల దాదుకోవే, ఒరి నాన్న నా ప్రాణం పోతుంది నా కొడుకుల ఎందుకోమని అవ్వయ్య కాళ్ళ మీద నా ఇద్దరు కొడుకులు లేతునే అవ్వా, నీకు మాట్లాడానవరన్న రాగబాయనా, నీకు నడవకాళ్ళు రాబాయే నా కొడుకా, ఇక నా ప్రాణం పోయినాక కొడుకులాలో నీకు ఏ అవ్వ అవుతాదో కొడుకులారా, నీకు ఏ నాయన అవుతారా కొడుకా, నేను ఎవరు పెడితే ఎవరుంటే పడకని ఇవాళ నాకెవరు లేకున్నా నా కోడలు సుగుణావతి ఉన్నది, కోడలోలే కాదు నా బిడ్డ వాళ్ళు దాదుకున్నా, నా పెద్ద కొడుకు చేతుల కోడలు చేతుల పెడతాని, అయ్యో కోడాల సుగుణవాది నా కోడలా, ఆ కోడాల సుగుణవాది నా కోడలా.
కోడల సుగ్రవాది నా కోడలా
ఇక అడవిల్ల చూడరాదు నానాయను.
అడవిలా చూడరాదు ఓనాయను
అయ్యా గొల్ల తిన్నావు అంటే కన్న తల్లిరా.
కొల్లకి విడవంటే కన్నగలిరా.
కొడుకు కోడలు అలనాడు తలమాటలు ఇద్దరు చూసినవా? ధనాధనం అంటే తల్లి వేడికి తీరవచ్చింది కోడలు సుగుణావతి.
అమ్మా పసిపిల్ల తల్లి పచ్చి బాలంటవే. ఇద్దరు తమ్ములు కలిగి ఈ ఆడికి 22 రోజులు 23 రోజులు. అమ్మా మాకు ఇవాళ ఆడవిల్ల లేకున్నా మేము బాధపడి. ఇద్దరు తమ్ముడు అనపాల, తమ్ముడు ధనపాల, ఎర్రదేలో ఇద్దరి తమ్ములు ఉన్నారు. వానికి ఏ బాధ కలిగింది? ఎర్రెర్రి చూపులు చూసి ఎరిగళ్ళు వాటి ఒక కంటి నేత్రం మరియు చూపు తప్పుతాను. అవనీకెవరాది కచ్చిరి అవ్వా హంసాదేవి, నీకేమన్నా నీ ప్రాణం పోతే తమ్ములు పసిపిల్లలు తమ్ములు బతుకుదరా. అందుకే అంటారే అవ్వగల్లనాడు పువ్వాట, పాలగల్లనాడే పిల్లలకు పాశాలాట. అవ్వా నీకెవరాది కచ్చిల్లు ఇంత పండుగ చేసినా నా వలేడాయ నా ఎలేడాయ తలంతా బలగ ఉన్నాడిది తల్లిగారి బలగం మీదికి తల్లాడిపోతుంది. అరే రే ఆపకాయంత చేదున్నా అవ్వగారి బలగం పడితే ఆడదానికి తినకున్నా గాని తిన్నంత నిండు. అగో అందుకే అంటారే ఎంత పేదింటి బిడ్డ అయినా అవ్వగారును బతకగోరిన బిడ్డ ఉన్నది, అవ్వగారును చెడగోరిన బిడ్డ భూమి మీద లేదు బామ. మామో అందుకే అంటారు భూమి మీదకి వచ్చినాడు అగో ఏ బిడ్డకైనా తల్లిదండ్రి ఉన్నన్ని రోజులే అమ్మగారింటి మీద బలం.
అవును.
నీ కోడలు వచ్చింది, నీ కొడుకు వచ్చిన అమ్మ నీకే బాధ కలిగిందే. అందుకే అన్నారు అగో ఏ పిల్లలకైనా తల్లి ఉండాలి, తల్లి లేని పిల్లల బతుకులు తలపోదలు పెద్దవి అంటారు. అవ్వరాయవరావే నా తల్లి హంసదేవి, హంసదేవి నీకు ఏమనిపిస్తుంది నా అవ్వని కొడుకు నచ్చిన, అమ్మని కోడలు నచ్చిన, అవ్వా నా తమ్ములు చిన్నోళ్ళు డబ్బులు నీకేమన్నైతే నా తమ్ముడు బతుకుదరా అవ్వా, నువ్వు బిడ్డలు లేరా నువ్వు రంది పెట్టుకున్నావానే. అందుకే అంటారే నువ్వు పసిపిల్ల తల్లివి పచ్చి బాలంటావు. ఇప్పుడు ఏదినా కుండ ఎత్తను పసిపిల్ల తల్లి గట్టన్నరే అవ్వా. నీకేమన్నా అయితే మా తమ్ముడు బతరా అవ్వా.
అమ్మా ఆది నారాయణుడా నారాయణ, అయ్యో కొడుకు మోగాము తల్లి బిడ్డ చూసే
కొడుకు
ఇక పలకనో నాడదాయే అవలాలా.
అయ్యో పలకాను
అయ్యో పాలమే సూది మాయా మాయున్నదా,
పరమేశ్వరి మాయ మాయున్నదా
నేను బతకలేను ఉండాలేను నా కొడుకు.
బతకలేను నా కొడుకు.
కొడుకా 7000 ఎవరల్లు కళ్ళ కనబడి నన్ను రమ్మని వెళ్తాను నాన్న.
అవ్వా
నేను బతకలేను కొడక, ఉండలేను కొడక,
బతకలేను కొడుకా ఉండాలేను కొడుకా
ఇద్దరు తమ్ములావా కొడక, ఇక తమ్ముల్లా తీసి నీ చేతుల్లా కొడక,
చేతిలోనా కొడుకా
చేతిలో నా కొడక నేను పెడతా ఉన్నా.
చేతిలోనా కొడుకా నేను పెడతా ఉన్నా.
కొడలా సుగుణాది నువ్వు నా కొడుకు మరల పడబోకు బిడ్డ.
అత్తమ్మా
ఇక నా కొడుకులు చిన్నోళ్ళు తెలుసో తెలియక ఏదన్నా మాట అంటే కర్ర గుర్రు అని. ఓ బిడ్డ నువ్వు బాధపడబోకు, నా కొడుకులు కాదు నీ కొడుకులు లెక్క చదువుకో, కనుడు నా వంతు సాధుకురుడు నీ వంతే బిడ్డ. నువ్వు చదువుకుంటే పుణ్యము నా కోడలా,
చదువుకుంటే పోయాలి నా కోడలా,
అయ్యో చదువుకుంటే పాపమ్ము నా కోడలా,
నీకు చంపకుంటే బాబమ్మ నా కోడలా,
ఇక మీరు తప్ప బలగమ్ము నాకు లేదువా.
మీరు తప్ప బలిగాము నాకు లేరుమా.
ఇక అన్నదమ్ముల దిక్కున్నదా నాకు, నాకు అక్క ఎల్లల్ల బలగం ఉన్నదా? నువ్వు ఎవరో కాదు నా అన్న బిడ్డ, నువ్వు పుట్టినాక నా అన్న వదిన ప్రాణం పోవంగా నిన్ను తీసి నా చేతులు పెడితే అల్లారు ముద్దే కొట్టకుండా తిట్టకుండా నిన్ను దాదుకుంటేనే అమ్మా. నా కొడుకులు పైన బిడ్డ నా కూడా
నా కొడుకుల పైన బిడ్డ నా కోడలా.
చదువుకుంటే పుణ్యం చంపుకుంటే పాపమని ఒక్కొక్క ఒక్కొక్క మాట చెప్పుకుంటే కొడుకు కళ్ళ మీద కోడల కళ్ళ మీద ఒరిగింది అమ్మా. అయ్యో విలవిల ప్రాణము విడవాటే,
విల విల ప్రాణములోటే.
విల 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 ప్రాణము విడుతుంది కానీ ఓ కళ్ళల్ల గల సీమల వెళ్ళి బాయనా ఓ తల్లురా.
అవ్వా హంసదేవి, అవ్వలేని పిల్లల వేసిపోతావా? నీ కన్న కొడుకులు వనపాల తన పాల, నీ ఒంటె సనిపాయం ఈకపాయే, నీ చేతులార వెంచపోతివి, కడపారగన్నం నీ పిల్లలే గది ఎత్తవని పిల్లల కోడి చుట్టూ పిల్లలు తిరిగినట్టు కన్న కొడుకు కోడలు తల్లి చుట్టూ తిరుగుతంటే ఓ నాయనా అవ్వా గిట్ల పడ్డది అవ్వ పానం పోయిందా అని కన్న తండ్రి హింసగిరి మహారాజుని ఎప్పుడు పిలిచిండో గుండె ఆగుతున్నదమ్మా తండ్రి ప్రాణం పోత ఉన్నదా.
పోయినారా
గుండె ఆగుతున్నదమ్మా తండ్రి ప్రాణం పోత ఉన్నదా.
తండ్రి ప్రాణం పోయిరా.
నాయను అమ్మా ఇద్దరి కన్నోళ్ళ ప్రాణం ఏంది? అగో కానాడు కన్న కొడుకు ఆ కోడలు సుగుణవతి, ఓ బామ సుగుణవతి రావమ్మ నా బామ, నా తమ్ములు కాదే నీ కన్న కొడుకులు, అగో ఇవాళ నా తమ్ములా ఎత్తుకోవే బామ, వీళ్ళు అవ్వలేని పిల్లలాయే అయ్యలేని పిల్లలాయే. ఓరి తమ్ముడా బాల, తమ్ముడా దరబాల, మీరు ఏం రాతలు ఎత్తుకున్నారా తమ్ముడా, మీరు బతికి పేరు కత్తరా, మీ ప్రాణం పోతుందా తమ్ములారా? ఏడుపు ఎక్కువసేపు ఉండదు, కష్టం ఎల్లకాలం ఉండదు. 15 రోజులు వెండి, 15 రోజులు అమాస, కలిమిలేమిడి కావడికుండదు. అప్పుడు ఏడ్చిన వాళ్ళు ఊరాన ఊరు మంది వచ్చి అయ్యో కొడక ఏందంటే గిట్టగాదు గట్ట గట్టగాదు గిట్ట అంటే ఆ తల్లి ప్రాణం మీదనప్పుడు సబ్బండ యావ జనం. ఊరాన ఊరు మంది ఎప్పుడు వచ్చిల్లో అయ్యా నీ తమ్ముడు చిన్నోళ్ళు అయ్యో ధర్మసరపు లాగమని నేను ఆగురి బోనం ఉడుతుంది ఇక దగ్గర పడ్డది. బోనం రాగానే పోయి ఇక మేము కూడా పని చేస్తాం. పండురా బోనం 12 అయింది, 12 1:30 వరకు వస్తుంది బోనం. అరే రే రే మరి గానాడు చూడమ్మా, అగో ఆ తల్లి చూడు, అగో హింసాగిరి మహారాజు హంసదేవి ఇద్దరి ప్రాణం పోవంగానే ఆ కన్న కొడుకు సురేంద్రగిరి మహారాజు మరి ఆ ఊరాన ఊరి మంది అన్నారు, అయ్యా నీ తల్లికి నీ తండ్రికి ఏడ కట్టేస్తావో కట్టి చేసిన కాడ కట్టం సిద్ధం చేస్తాం అని ఒక్క మాట అన్నప్పుడు అప్పుడు ఆ కన్న కొడుకు ఇద్దరి తమ్ముల భార్య చేతులు పెట్టి, తమ్ములారి కన్నవారి ప్రేమకు మీ దూరం అయింది, ఇక నేనే అవ్వనై నేనే అయ్యనై నేను సాదుకుంటా అని అవ్వయ్య రాజులకు చూడు ఒలికిళ్ళ గడ్డకచ్చి కట్ట వేసిన కాడ కాటం సిద్ధం చేసి ఇంట వచ్చిన 10 మంది పట్టుకొచ్చిన గుడ్డలు సిద్ధ చక్కెర శ్రీగంధం శాగలు మణి చక్కెర మామూలు మామిడి చక్కెర మరిగంధం శాగలు కన్నవారికి ఎప్పుడు కాటం మెరిసిల్లో ఇంటికి వచ్చే వరకు మేటి మేదనంటే కులాన జాముడు వచ్చి డమడమ డమడమ డప్పులు కొట్టంగా తీర్చి తిరుమల కన్నవారికి కుర్చీల మీద కూర్చుండ పెట్టి కన్నవారికి చూడు తానాలు పోసి అప్పుడు హింసగిరి మహారాజు మా తల్లి హింసదేవిని అగో ఆ ప్యాడ లోపల పెట్టి గోవిందని కన్న కొడుకు కోడలు ఎత్తుకొని ఏడవంగా. అందుకే అంటారమ్మా, ఏళ్ళు బతికినా వేలు తప్పది, 100 ఏళ్ళు బతికిన సావు తప్పది, ఎన్ని రోజులకున్నా కట్టెలే చుట్టాలు కాడే కన్నా తల్లి అగ్గి ఆత్మ బలగం.
అందం చూసి మురవద్దు, అందం ఇప్పుడు ఇది బొందపాలు, ఇది కాటిపాలు. అగో ఉన్నోడైనా గాడికే, పేదోడైనా గాడికే, లక్షాధికారైనా గాడికే. అప్పుడు చూడు కోడలు ఆ ఇద్దరు మరదలు ఎత్తుకున్నది. అయ్యో కొడుకులారా, మా గర్భాన కొడుకులు బిడ్డలు లేరాయే, ఇక మీరే నా కన్న కొడుకులు, మీరే నా కన్న బిడ్డలు. గోవింద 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 అని ఆ రెండు శబాలు తీసుకొని దైవరాజా దైవరాజా దైవరాజో దైవమాయా తెలవాదాయే అమ్మాలారా, రాండోరి తమ్ములారా తమ్ములారా, అమ్మ ప్రేమ తెలవాదాయే తమ్ములారా, ఓరి తమ్ముడారా దానాబాల దానాబాల, ఓరి తమ్ముడారా అంగనబాల ఆనబాల, కల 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 కన్నీరు తీయంగా కన్నవారిని ఎత్తుకొని అగో ఒరికిల్ల రేవులగచ్చి దింపుడు గల్లాలు వేసి ఎనకోళ్ళు ముందరికి మొదటోళ్ళు ఎనక గచ్చనమ్మ. ఏలి మీద ఉంగరాలు ఎగబడి గుంజిరి, కాలి మీద బెడిలు కలబడి గుంజిరి, అవ్వయ్య పూసపోగు బంగారం లేకుండా మొత్తం చేసిరి. అందుకే అంటారే, ఎంత సంపాదించినా సచ్చినాడు మనెమ్మడి ఏమి రాదు. అగో ధనం ఎంత ఉన్నా మన ఎమ్మడి రాదు. తల్లి కడుపులకెళ్ళి పుట్టినాడు ధనము దేవుడు, సచ్చినాడు కాచబడ్డనాడు కాసుగవ్వ మనది కాదు. అగో ఇన్ని రోజులకున్న మంచడి పిచ్చుకొని మంట కలిసింది మానవుని క్రియ అంటారు. కన్న వారిని చూసి కలకల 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 కన్నీరు తండు కొడుకు సురేంద్రగిరి మహారాజు. వాళ్ళు చిన్న పిల్లలకి ఏమిరక ఎర్రగా ఎర్రదేలో ఇద్దరి కొడుకులు మనపాల ధనపాల. అగో కన్నవారి శాతల మీద చేసి ఆ కొడుకులను చెంప మీద దెబ్బ కొట్టిల్లు. ఎన్నుకోళ్ళు ముందడికి ముందటోళ్ళు వెనుక కచ్చి కన్నులను తీసుకొని ఆ కాటాల రేవుకచ్చి కాటం రేవుకచ్చి ఆ తమ్ములు ఎత్తుకొని గంగ రేవుల్లో తానం వేసి బాండవులు నిలువెత్తిన ఐసు తువలంపుడు తిరిగి యుగాలు మారిన జగాలు మారిన సాంప్రదాయం మారది. అగో ఆ కన్న కొడుకు చూడు, అగో కన్న వారికి కొరి వంట పెట్టి తల రేవున బాండు వదిలిపెట్టి దేవుడు కొరివంట పెడితే బరబర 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 కాటం అంటుకుంటాను. తెలిసిన పెద్దలు కాటం అంటుకున్న జరుగురు బిడ్డ తలవలగటప్పుడు తల శబ్దం వింటే కీడిక కానీ మేలు కాదంట. రాని కొడుకు కానీ అప్పుడు కోడలను కొడుకును తీసుకొని కన్న పిల్లల ఇద్దరి అనపాల దనపాలను ఎత్తుకొని అయ్యా సారిగంగా తన వాడుతున్నారు, గంగా తన వాడుతున్నారు.